అల్లూరి జిల్లా చెరుకుంపాకల వద్ద 20 లక్షల విలువ చేసే గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకుని ఇద్దరు నిందితుల్ని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి రెండు సెల్ ఫోన్లు, ఒక ట్రాక్టర్ను స్వాధీనం చేసుకున్నట్లు చింతపల్లి సీఐ రమేష్ తెలిపారు. సోమవారం మధ్యాహ్నం సర్కిల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. సోమవారం ఉదయం అన్నవరం ఎస్ఐ రాజారావు ఆధ్వర్యంలో లోతుగెడ్డ పంచాయతీ చెరుకుంపాకల వద్ద వాహనాలు తనిఖీలు చేస్తుండగా ట్రాక్టర్ పక్కన ఆపి ఇద్దరు వ్యక్తులు పారిపోతుండగా ఎస్ఐ రాజారావు తన సిబ్బందితో కలిసి వారిని పట్టుకుని విచారించగా ఒడిశాలో గంజాయిని కొనుగోలు చేసి 2 రోజుల క్రితం నర్సీపట్నం ట్రాక్టర్లు తరలించడానికి యత్నించగా ఆ రోజు పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నారని తెలిసి ఆ ట్రాక్టర్ను కిల్లుపల్లిలో శ్రీనుకు అప్పగించి ట్రాక్టర్ యజమాని నర్సీపట్నం వెళ్లిపోయాడు. ఈ ట్రాక్టర్ను డౌనూరు వరకు తీసుకువస్తే తాను తీసుకుంటానని శ్రీను సత్యబాబుకు అప్పగించాడు. ఈ క్రమంలో సోమవారం ఉదయం గంజాయిని డౌనూరు తీసుకెళ్లే క్రమంలో పోలీసులకు పట్టుబడినట్లు సీఐ రమేష్ తెలిపారు. నిందితుల వద్ద నుంచి 200 కేజీల గంజాయి, సెల్ ఫోన్లు, ట్రాక్టర్ను స్వాధీనం చేసుకున్నామని, అయితే ట్రాక్టర్పై ఉన్నవన్నీ నకిలీ నెంబర్లని సీఐ రమేష్ తెలిపారు.
లిమిట్స్లోని ఈరోజు ఉదయం గంజాయిని అక్రమంగా రవాణా చేస్తున్న ఇద్దరు వ్యక్తుల్ని, ఒక ట్రాక్టర్ని సీజ్ చేయడం జరిగిందండి. దీని వివరాల్లోకి వెళ్తే మన అన్నవరం పోలీస్ స్టేషన్ సంబంధించిన అడిషనల్ ఎస్ఐ రాజారావు గారు గంజాయి అక్రమంగా రవాణా జరుగుతుందని చెప్పేసి సమాచారం రావడంతో ఈరోజు ఉదయం మధ్యవర్తులతో పాటు మన పోలీస్ సిబ్బంది సహాయంతో లోతుగడ్డ పంచాయతీ చెరుకుంపాకల జంక్షన్ వద్ద ఉదయం 6 గంటలకు వెహికల్ చెకింగ్ చేస్తున్న సమయంలో లోతుగడ్డ నుంచి చెరుకుంపాకల వైపుగా ఒక ట్రాక్టర్ వస్తుందండి. అందులోనే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. మన పోలీసు వారు వెహికల్స్ చెక్ చేయడం గమనించి వారిద్దరూ కూడా రోడ్డు పక్కన ట్రాక్టర్ని ఆఫ్ చేసి ఆ ట్రాక్టర్ నుంచి దూకి పారిపోతున్నప్పుడు మన ఎస్ఐ గారు వారి సిబ్బంది సహాయంతో వారిద్దరిని పట్టుకొని వారి వివరాలు ఏంటని తెలుసుకోగా వారిద్దరూ కూడా ఒక అతని పేరు పాంగి శ్రీను, ఇంకొక అతని పేరు కొర్ర సత్యబాబు. వారిద్దరూ కూడా కిల్లుపల్లి గ్రామం, లువాసింగ్ పంచాయతీ, జీమాడుల మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా చెందినవారు వారిద్దరూ కూడా. అయితే 2 రోజుల క్రితం నర్సీపట్నం చెందిన ఒక వ్యక్తి ఒక ట్రాక్టర్ని వారి ఊరికి తీసుకొచ్చి కిల్లుపల్లిలోని ట్రాక్టర్ని తీసుకువచ్చి అతనికి పరిచయం ఉన్న చింతల్దూలి గ్రామం, ఒడిశా రాష్ట్రం చెందిన వ్యక్తి గంజాయిని తీసుకొచ్చి సదరు ట్రాక్టర్లో లోడ్ చేయడం జరిగింది. ఆ లోడింగ్ సమయంలో వీరిద్దరూ కూడా సహాయం చేశారు. ఆ తర్వాత ఆ ట్రాక్టర్ని తీసుకుని వెళ్దామనే సమయంలోని మన కోరుకొండ నుంచి లోతుగడ్డ రూట్లోని పోలీసు వారి తాలూకా కదలికలు ఉన్నాయి, వాహనాలు తనిఖీ చేస్తానని అనుమానం రావడంతో ఆ ట్రాక్టర్ని అక్కడే వదిలేసి ఆ ట్రాక్టర్ని ఈరోజు తీసుకురమ్మని చెప్పేసి ఈ కిల్లుపల్లి గ్రామస్తుడు పాంగి శ్రీనికి అప్పచెప్పి దానికోసం 10,000 రూపాయలు ఇస్తానని చెప్పాడు. ఇతను డబ్బులు కాసు అతని స్నేహితుడు కొర్ర సత్యబాబు అదే ఊరికి చెందినవాడు సహాయంగా తీసుకుని ఆ ట్రాక్టర్ని గంజాయిలోని పట్టుకొని ఈరోజు ఉదయం 4 గంటలకు వారి గ్రామం కిల్లుపల్లి నుంచి బలపం మీదుగా బయలుదేరి మనకి నర్సీపట్నం దగ్గర డౌనూరుకి అప్పచెప్పడానికి వెళ్తున్నాడు. వెళ్తున్న సమయంలోని ఈ చెరుకుంపాకల జంక్షన్ దగ్గరకు వచ్చేసరికి మన పోలీసు వారిని చూసి బండిని సరుకును వదిలేసి పారిపోతుండగా మన పోలీసు వారిని పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. మన ట్రాక్టర్ని తనిఖీ చేసినప్పుడు ట్రాక్టర్లోని సుమారు 200 కేజీలు గంజా దొరికింది. దాని యొక్క విలువ 20 లక్షల వరకు ఉంటుంది. ముద్దాయిల వద్ద 1200 రూపాయల క్యాష్ ఉంది. అలాగే 2 మొబైల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ట్రాక్టర్ని వీళ్ళు fake numbers, chassis number, engine number కూడా ఫేక్ నెంబర్స్ ఉపయోగించి వాడడం జరుగుతుంది, ఎవరికి దొరకకుండా. అయితే పరారులో ఉన్న ఇద్దరు వ్యక్తులను కూడా త్వరలో అరెస్ట్ చేసి వాళ్ళని కూడా రిమాండ్ పెడతాము. అయితే మన SP sir Shri Tuhin Sinha IPS గారు, అలాగే మన additional SP Chintapalli Shri K Pratap Sivakeshwar IPS గారు మన గిరిజన ప్రాంతం వాళ్ళకి చెప్పేది ఏంటంటే, చాలామంది మైదాన ప్రాంతం నుంచి వచ్చే గంజాయి నేరస్తులందరూ కూడా ఈ గిరిజన ప్రాంతంలోని వ్యక్తుల్ని ఈ గంజా రవాణాలను ఉపయోగించుకుని వాళ్ళకి తక్కువ మొత్తంలో డబ్బులు ఇచ్చి వాళ్ళు ఎక్కువ మొత్తంలో సంపాదించుకుంటున్నారు. అయితే కేసులు దొరికినప్పుడు ఎవరైతే రవాణా చేస్తున్నారో, డ్రైవింగ్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మన గిరిజన ప్రాంతం చెందిన వాళ్ళే. వాళ్ళందరూ కూడా దొరికిపోతున్నారు, కేసులు ఎదుర్కొంటున్నారు. కావున ఈ గిరిజన ప్రాంతంలో ఉన్న యువత ఎవరు కూడా గంజాయి నేరస్తులకి, స్మగ్లర్లకి సహకరించవద్దని, జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే కూడా నేరస్తులందరూ కూడా మన గంజాయిని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సమూలంగా నిర్మూలించడం వల్ల, ఈ గంజాయి ఎక్కడా దొరకకపోవడం వల్ల వీళ్ళందరూ కూడా ఒడిశా రాష్ట్రం నుంచి గంజాయి తెచ్చుకుని రవాణా చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ కేసులోని ఇద్దరు మొత్తం అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళని రిమాండ్ తరలించడం జరుగుతుంది. కేసు దర్యాప్తు ఉంది.
అవును సార్.
ఇంకా అన్నవరం పోలీస్ స్టేషన్ సిబ్బంది,
మళ్ళీ చెప్పండి సార్.
మన అన్నవరం అడిషనల్ ఎస్ఐ రాజారావు గారు, అలాగే పోలీస్ స్టేషన్ సిబ్బంది పట్టుకోవడం జరిగింది వీళ్ళని.